హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు ఎంతో రుచిగా ఉండే సొరకాయ పాలకూర వండుతున్నాను. దీనికి కావాల్సినవి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు. నేను చిన్న గ్లాసు పచ్చిపాలు తీసుకున్నానండి. పచ్చిపాలు అయితే కూర చాలా టేస్టీగా ఉంటుంది. పొయ్యి మీద గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు ఇవి వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా ఈ ఆయిల్లో వేసుకుందామండి. దీన్ని ఒకసారి కలుపుకొని టేస్ట్కు సరిపడా నేను ఇక్కడ కల్లు ఉప్పు వేస్తున్నానండి. పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. దీన్ని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను కూడా మనం ఇందులో వేసుకుందాము. అంతా ఒకసారి కలుపుకొని టూ స్పూన్స్ కారం వేస్తున్నానండి నేను. కారం వేసినాక మరొకసారి అంతా కలుపుకుందాము. ప్లేట్ పెట్టుకుని సొరకాయ ముక్కల్లో ఉన్న వాటర్తో ముక్కలని మనం మగ్గనిద్దామండి, మధ్య మధ్యన తిప్పుకుంటూ. చూసారు కదండి, సొరకాయ ముక్కల నుంచి వచ్చిన వాటర్ అంతా అయిపోయినాయి.
ఇప్పుడు మనం చిన్న గ్లాసు వాటర్ పోసుకుందాము. అంతా కలుపుకొని ప్లేట్ పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గ పెడదామండి. చూసారు కదండి, వాటర్ మనం పోసిన వాటర్ కూడా అయిపోయినాయి. ఒకసారి అంతా కలిపి పాలు పోసుకుందామండి. ఒక్కసారి కలుపుకొని ప్లేట్ ఒక పక్కగా పెట్టుకుందాము. ఫుల్గా పెడితే పాలు పోసినందుకు పొంగవచ్చండి. స్టవ్ మీడియంలో పెట్టి ప్లేట్ పక్కకు పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు మధ్యలో తిప్పుకుంటూ మగ్గపెట్టుకుందాం. చూసారు కదండి, sorakaya palu కూర రెడీ అయిపోయింది. ఒకసారి అంతా కలుపుకొని మనం సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరను కూడా వేసుకుందామండి. కమ్మని సొరకాయ పాలు కూర వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి సొరకాయ పాలు కూర వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి.